Welcome back to Tirupati Sri Pragna D S C YouTube channel. Tirupati Sri Pragna డిఎస్సికి సంబంధించి మనం గమనించినట్టయితే ఈ ఇన్స్టిట్యూట్లో ఏ రోజు జరిగిన సిలబస్పై ఆ మరుసటి రోజు యాభై మార్కులు డైలీ టెస్ట్ నిర్వహించి అదే రోజు సాయంత్రం మార్కులు మరియు ర్యాంకులు ప్రకటన చేస్తున్న రాష్ట్రంలోనే ఏకైక సంస్థ తిరుపతి శ్రీ ప్రజ్ఞ. ఇక్కడ విషయం ఏంటంటే ఓన్లీ లేడీస్కి మాత్రమే సపరేట్ మనకు సంబంధించి డిఎస్సికి సంబంధించిన బ్యాచ్ అనేది రన్ అవుతూ ఉంది. లేడీస్కి సంబంధించిన క్యాంపస్లో బయటికి వెళ్ళడానికి అవకాశం లేకుండా అక్కడే హాస్టల్స్, అక్కడే క్లాస్ రూమ్స్తో మంచి హైజీన్గా సం హైజీన్గా ఉండే ఒక వాతావరణంలో క్లాసులు అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అలా కాకుండా డే స్కాలర్స్ కోసం కూడా ప్రస్తుతం ఒక కొత్త బ్యాచ్ అనేది రన్ అవుతూ ఉంది. దీనికి సంబంధించిన అడ్మిషన్స్ అనేవి ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. అలా కాకుండా ఇంత దూరం వచ్చి చదువుకోలేము, మాకు వర్క్స్ ఉన్న ఇంటి దగ్గరే చదువుకోవాలనుకునే వాళ్ళకి కూడా మంచి ఎక్కడా లేని విధంగా, రాష్ట్రంలోని ఎక్కడా లేని విధంగా మంచి టాప్ క్వా టాప్ మోస్ట్ సీనియర్ ఫ్యాకల్టీ ఫ్యాకల్టీస్తో డిఎస్సి క్లాసులు అనేవి కండక్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి డైలీ కూడా మనకు బ్యాచ్ అనేది రన్ అవుతూ ఉంది. దానిలో కూడా అంతే, ఏ రోజు జరిగిన సిలబస్పై ఆ మరుసటి రోజు యాభై మార్కులు డైలీ టెస్ట్ నిర్వహించడంతో పాటు అదే రోజు సాయంత్రం మార్కులు మరియు ర్యాంకులు ప్రకటన అనేది చేయడం జరుగుతుంది. దానితో పాటు ఆన్లైన్ క్లాసుకు సంబంధించి కూడా క్లాసులు రానే రాలేని వాళ్ళు ఉంటారు. వాళ్ళకి సంబంధించి ఆన్లైన్ క్లాసులకు సంబంధించి కూడా ఏ రోజు జరిగిన సిలబస్పై ఆ రోజు సాయంత్రం నోట్స్ అనేది పీడిఎఫ్ రూపంలో కూడా మనం పొందుపరచడం జరుగుతూ ఉంది. ఈ వీడియోని మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. అదే రో అదే విధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రతిరోజు డైలీ టెస్ట్ నిర్వహించడం మాత్రమే కాకుండా ఆ వార ఆ వారం వీకెండ్లో ఆ వారాంతం ఆ వారం జరిగిన సిలబస్ అన్నిటికీ సంబంధించి గ్రాండ్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఇది మనకు వీడియో చూసినట్టయితే గ్రాండ్ టెస్ట్కి సంబంధించి వన్ ఫిఫ్టీ బిట్స్కి సంబంధించిన వీడియో ఇది. దీనికి సంబంధించి చూడండి, ఇక్కడ ఈ బ్యాచ్లో ప్రతిరోజు కూడా డైలీ టెస్ట్ నిర్వహించడంతో పాటు ప్రతి వారము కూడా ఆ వారం జరిగిన సిలబస్ అన్నిటినీ కూడా బేస్ చేసుకొని మనం వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఆ గ్రాండ్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తూ ఏమైనా డౌట్స్ ఉంటే ఆన్ the on క్లాస్లోనే మనకు చూసినట్టయితే సారు వాళ్ళతో క్లారిఫై చేయిస్తూ మార్కులు మరియు ర్యాంకుల ప్రకటన చేయిస్తూ టాప్లో వచ్చిన విద్యార్థులకి బహుమతిని ఇస్తూ ఆ విధంగా మోటివేషన్ అనేది చేస్తూ ప్రతి విద్యార్థిని పేరు పేరున పిలిచి మరి వారి యొక్క మార్కులు మరియు ర్యాంకులను తెలియచేస్తూ ప్రతి నిమిషము కూడా మీ యొక్క అభివృద్ధి, జ్ఞానాభివృద్ధి కోసం పో పాటుపడుతున్న రాష్ట్రంలోనే ఏకైక సంస్థ తిరుపతి శ్రీ ప్రజ్ఞ. ప్రతిరోజు కూడా సైకాలజీ ఫ్యాకల్టీ శ్రీ కోటపాటి హరిబాబు గారి ఆధ్వర్యంలో మోటివేషన్ క్లాస్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. తద్వారా మీకు ప్రతిరోజు కూడా చదవాలనే ఆలోచన తప్పిపోకుండా ప్రతిరోజు కూడా మిమ్మల్ని నిరంతరం మోటివేట్ చేస్తూ మీకు సబ్జెక్ట్కి సంబంధించి డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేస్తూ మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్న రాష్ట్రంలోని ఏకైక సంస్థ తిరుపతి శ్రీ ప్రజ్ఞ. ఇక ఈ వీడియోని మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి, అప్పుడే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో మొదలుపెట్టే ముందు ఈరోజు ఈ బ్యాచ్ టూకి సంబంధించి కండక్ట్ అయిన క్లాసెస్ ఒకసారి మనం గమనించినట్టయితే ట్రై మెథడ్తో పాటు కెమిస్ట్రీతో పాటు ఇంగ్లీష్తో పాటు మనం గమనించినట్టయితే సైకాలజీ క్లాస్ అనేది కండక్ట్ కావడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా మనం ఇక్కడ చూసినట్టయితే ఈ వీడియో లెంత్ కాకోకుండా ఈ వన్ ఫిఫ్టీ బిట్స్లో only one fif fifty bits అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో డిస్కస్ చేస్తున్నాం. మొదటిగా చూసినట్టయితే ట్రై మెథడ్ సంబంధించి కొన్ని బిట్స్ ఉన్నాయి. దాని తర్వాత కెమిస్ట్రీ బిట్స్ అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఇందులో మొదటి ప్రశ్న, విద్యార్థి విద్యార్థికి ఇచ్చిన త్రిభుజ వైశాల్యంలో దోషాన్ని గుర్తించి దాన్ని సరిచేశాడు, అయినా అతడు పొందిన లక్ష్యము ఏమిటి? ఆప్షన్ వన్ జ్ఞానం, ఆప్షన్ టూ అవగాహన, ఆప్షన్ త్రీ వినియోగం, ఆప్షన్ ఫోర్ నైపుణ్యం. విద్యార్థికి ఇచ్చిన త్రిభుజ వైశాల్యంలో దోషాలను గుర్తించి దోషాలను గుర్తించి దాన్ని సరిచేశాడు అంటే ఇచ్చిన దానిలో దోషాలను గుర్తించి సరిచేశాడంటే అది అవగాహన క్రిందికి వస్తుంది. రెండో ప్రశ్న చూద్దాం. ఇంకా పూర్తిగా ఏ రంగంలోని లక్ష్యాలు విడగొట్టలేదు? ఆప్షన్ వన్ జ్ఞానం, ఆప్షన్ టూ భావావేశ రంగం, ఆప్షన్ త్రీ మానసిక చలనాత్మక రంగం, ఆప్షన్ ఫోర్ పైవన్నీ. మానసిక చలనాత్మక రంగంలోని లక్ష్యాలు చూసినట్టయితే ఇంకా పూర్తిగా విడగొట్టలేదు. జ్ఞాన రంగంలో మరియు భావావేశం రంగంలో ఉండే లక్ష్యాలు పూర్తిగా విడగొట్టారు అని చెప్పవచ్చు. మూడో ప్రశ్న చూద్దాం. ఆరు కిలోల బంగాళాదుంపల ఖరీదు తొంభై రూపాయలు అయితే పది కిలోల బంగాళాదుంపల ఖరీదు ఎంత అను ప్రశ్నలో విద్యార్థి ఆరు కిలోల ఖరీదు నుండి ఒక కిలో ఖరీదు కనుగొని తద్వారా పది కిలోల ఖరీదు కనుగొనొచ్చనే నూతన సంబంధాన్ని లేదా పరస్పర సంబంధాన్ని లేదా నూతన విధానాన్ని లేదా కొత్త పద్ధతిని సూచించాడు. అయితే ఇది ఏమిటి? ఇది ఏ స్పష్టీకరణ కిందికి వస్తుంది? ఆప్షన్ వన్ జ్ఞానం, ఆప్షన్ టూ అవగాహన, ఆప్షన్ త్రీ వినియోగం, ఆప్షన్ ఫోర్ నైపుణ్యం. సరైన సమాధానం చూడండి. ఇక్కడ మీకు ఇవన్నీ కీ పాయింట్స్. నూతన సంబంధాన్ని కనుగొన్నాడు అని చెప్పిన, పరస్పర సంబంధాన్ని కనుగొన్నాడు అని చెప్పిన, నూతన విధానాన్ని సూచించాడు అని చెప్పిన, కొత్త విధా కొత్త పద్ధతిని సూచించాడు అని చెప్పిన, పరస్పర సంబంధాన్ని సూచించాడు అని చెప్పిన ఇవన్నీ కూడా అవగాహన క్రిందికి వస్తుంది. ప్రశ్న ఎంత ఇచ్చినా కూడా లాస్ట్లో చివరిగా ఒక కీ పాయింట్, హైలైట్ పాయింట్ ఉంటుంది. ఆ కీ పాయింట్ని బేస్ చేసుకుని మనం ఆన్సర్ అనేది క్లిక్ చేయడానికి అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి సరైన సమాధానం ఆప్షన్ టూ అవగాహన అని చెప్పవచ్చు. మూడో ప్రశ్న చూద్దాం. త్రిభుజ వైశాల్యంలో భూమి కామ ఎత్తుల పెరిగినచో వైశాల్యం పెరుగుతుందని, బి కామా హెచ్లు తగ్గితే వైశాల్యం తగ్గుతుందని వాటి మధ్య ఉన్న సంబంధాన్ని గుర్తించాడు. అయితే ఇది ఏ స్పష్టీకరణం చెందుతుంది? ఆప్షన్ వన్ జ్ఞానం, ఆప్షన్ టూ అవగాహన, ఆప్షన్ త్రీ వినియోగం, ఆప్షన్ ఫోర్ నైపుణ్యం. ఇక్కడ చూడండి, సంబంధాలని గుర్తించాడు, సంబంధాలని గుర్తించాడని ఒక కీ పాయింట్ ఉంది. దానికి ఆన్సర్ అవగాహన. సంబంధాలను స్థాపించాడు అంటే వినియోగం. సంబంధాన్ని గుర్తించాడు అని చెప్పి ఉంది కాబట్టి సరైన సమాధానం అవగాహన.
ఐదో ప్రశ్న చూద్దాం. ఏదైనా సరే సమస్యలన్నింటినీ కూడా సాధించిన తర్వాత విద్యార్థి తాను ఏకమస్త ఏక వస్తు మార్గంలో ఏ విధంగా కనుగొన్నది అనుమతి చేశాడు లేదా నిర్ధారణ చేశాడు? ఇది ఏ స్పష్టీకరణ కిందికి వస్తుంది? ఆప్షన్ వన్ జ్ఞానం, ఆప్షన్ టూ అవగాహన, ఆప్షన్ త్రీ వినియోగం, ఆప్షన్ ఫోర్ నైపుణ్యం. ఇక్కడ చూడండి, అనుమతుల్ని చేశాడు, నిర్ధారణ చేశాడు, సాధారణీకరణ చేశాడు. ఇవి కీ పాయింట్స్. దీనికి సంబంధించి ఏ క్వశ్చన్ ఇచ్చే ఎంత పెద్ద క్వశ్చన్ అయినా ఇవ్వండి, చివరిలో ఈ హైలైట్ పాయింట్స్ చూసుకొని మనం ఆన్సర్ అనేది క్లిక్ చేయడం జరుగుతుంది. సరైన సమాధానం వినియోగం. ఆరో ప్రశ్న చూద్దాం. వృత్త వైశాల్యం నుండి పరిధి కనిపెట్టవచ్చా లేదా పరిధి నుండి వృత్త వైశాల్యాన్ని కనిపెట్టవచ్చా అని అడిగినప్పుడు ముందుగా వ్యాసార్థం కనిపెట్టాలని సాధారణీకరించాడు. ఆ విద్యార్థి సాధించిన స్పష్టీకరణ ఏమిటి లేదా ఆ విద్యార్థి సాధించిన లక్ష్యం ఏమిటి? ఆప్షన్ వన్ జ్ఞానం, ఆప్షన్ టూ అవగాహన, ఆప్షన్ త్రీ వినియోగం, ఆప్షన్ ఫోర్ నైపుణ్యం. సరైన సమాధానం చూసినట్టయితే ఆ విద్యార్థి సాధించిన లక్ష్యం ఏంటంటే వినియోగం. దీంట్లో హైలైట్ పాయింట్ చూడండి, సాధారణీకరణం చేస్తాడు అనే ఆ యొక్క స్పష్టీకరణ ఉండే లక్ష్యం ఏమిటంటే వినియోగం అని చెప్పవచ్చు. ఏడో ప్రశ్న చూద్దాం. విద్యార్థి వివిధ పట్టణాల యొక్క అధిక ఉష్ణోగ్రతలను రేఖాచిత్రాల ద్వారా గీసి ప్రదర్శించాడు. అయితే అతడు ఆ విద్యార్థి సాధించిన లక్ష్యం ఏమిటి? ఆప్షన్ వన్ జ్ఞానం, ఆప్షన్ టూ అవగాహన, ఆప్షన్ త్రీ వినియోగం, ఆప్షన్ ఫోర్ నైపుణ్యం. ఇక్కడ గీచి ప్రదర్శించాడంటే ఆ విద్యార్థి సాధించింది నైపుణ్యం అని చెప్పవచ్చు. ఎనిమిదో ప్రశ్న చూద్దాం. ఒక విద్యార్థి ట్రాఫిక్ లైట్ చూసి ఆగిన ఆ విద్యార్థి సాధించిన లక్ష్యము ఏమిటి? ఇక్కడ చూడండి, ప్రభుత్వ నియమాలను పాటిస్తున్నాడు అని అర్థం ట్రాఫిక్ లైట్ చూసి ఆగినాడంటే. అలా ప్రభుత్వ నియమాలను చూసి పాటిస్తున్నాడంటే అర్థం ఆ విద్యార్థి సాధించిన లక్ష్యము ఏమిటంటే వైఖరి అని చెప్పవచ్చు. తొమ్మిదో ప్రశ్న చూద్దాం. ఒక విద్యార్థి ఇతరులను గౌరవించడం అన్నది అభిరుచి, వైఖరి, ప్రశంస, నైపుణ్యం. ఇతరులను గౌరవించడం అన్నది సరైన సమాధానం చూసినట్లయితే ఇది వైఖరి అని చెప్పవచ్చు. పదో ప్రశ్న చూద్దాం. నిజాయితీని కలిగి ఉండడం ఏ లక్ష్యం? ఆప్షన్ వన్ అభిరుచి, ఆప్షన్ టూ వైఖరి, ఆప్షన్ త్రీ ప్రశంస, ఆప్షన్ ఫోర్ నైపుణ్యం. ఒక విద్యార్థి నిజా నిజాయితీని కలిగి ఉన్నాడంటే ఆ విద్యార్థి సాధించిన లక్ష్యం వైఖరి. పదకొండో ప్రశ్న చూద్దాం. గోల్కొండ కోటను సందర్శించిన ఆ విద్యార్థి సాధించిన లక్ష్యం ఏమిటి? ఆప్షన్ వన్ అభిరుచి, ఆప్షన్ టూ వైఖరి, ఆప్షన్ త్రీ ప్రశంస, ఆప్షన్ ఫోర్ నైపుణ్యం. గోల్కొండ కోటను సా సందర్శించాడు అంటే ఆ విద్యార్థి సాధించిన లక్ష్యం ఆప్షన్ వన్ అభిరుచి అని చెప్పొచ్చు. పన్నెండో ప్రశ్న చూద్దాం. నూతన విషయాలను తెలుసుకోవడం అన్నది ఆప్షన్ వన్ అభిరుచి, ఆప్షన్ టూ వైఖరి, ఆప్షన్ త్రీ ప్రశంస, ఆప్షన్ ఫోర్ నైపుణ్యం. నూతన విషయాలు తెలుసుకోవడం అన్నది ఆప్షన్ వన్ అభిరుచి అని చెప్పవచ్చు. పదమూడో ప్రశ్న చూద్దాం. శాస్త్ర పరికల్పనలను వ్యాఖ్యానించడం అన్నది ఆప్షన్ వన్ జ్ఞానం, ఆప్షన్ టూ అవగాహన, ఆప్షన్ త్రీ వినియోగం, ఆప్షన్ ఫోర్ నైపుణ్యం. శాస్త్ర పరి పరికల్పనను వ్యాఖ్యానించడం అన్నది వినియోగం అని చెప్పవచ్చు.
ఇరవై పద్నాలుగో ప్రశ్న చూద్దాం. సరైన పరికరాన్ని ఎన్నుకోవడం అన్నది ఆప్షన్ వన్ జ్ఞానం, ఆప్షన్ టూ అవగాహన, ఆప్షన్ త్రీ నైపుణ్యం, ఆప్షన్ ఫోర్ వినియోగం. ఇక్కడ సరైన పరికరాన్ని ఎన్నుకోవడం అని చెప్పి అడిగితే సరైన సమాధానం సరైన పని పరికరాన్ని ఎన్నుకోవడం అన్నది నైపుణ్యం కిందికి వస్తుంది. పదహైదో ప్రశ్న చూద్దాం. ఫలితాలను సరిచూడడం అన్నది జ్ఞానం, అవగాహన, వినియోగం, నైపుణ్యం. ఫలితాలను సరిచూడడం అంటే అవగాహన, ఫలితాలను అంచనా వేయడం అంటే అవగాహన, ఫలితాలను తెలపడం అంటే వినియోగం కిందికి వస్తుంది. ఫలితాలను సరిచూడడం అంటే అవగాహన. పదహారో ప్రశ్న చూద్దాం. నిష్పక్షపాత వైఖరిని కలిగి ఉండడం. ఆప్షన్ వన్ జ్ఞానం, ఆప్షన్ టూ అభిరుచి, ఆప్షన్ త్రీ వైఖరి, ఆప్షన్ ఫోర్ నైపుణ్యం. నిష్పక్షపాత వైఖరిని కలిగి ఉండడం అన్నది వైఖరి కిందికి వస్తుంది. పదిహేడో ప్రశ్న చూద్దాం. ఆరవ తరగతి చదువుతున్న విద్యార్థి ఒక వృద్ధురాల్ని రోడ్డు దాటించిన ఆ విద్యార్థిని ఉపాధ్యాయుడు పొగిడితే ఆ ఉపాధ్యాయుడు సాధించిన లక్ష్యము ఏమిటి? ఆప్షన్ వన్ అభిరుచి, ఆప్షన్ టూ వైఖరి, ఆప్షన్ త్రీ ప్రశంస, ఆప్షన్ ఫోర్ నైపుణ్యం. ఆరవ తరగతి చదువుతున్న విద్యార్థి ఒక వృద్ధురాల్ని రోడ్డు దాటించిన ఆ విద్యార్థి ఉపాధ్యాయుడు పొగిడితే ఉపాధ్యాయుడు సాధించిన లక్ష్యం ఏంటంటే ఆప్షన్ త్రీ ప్రశంస అని చెప్పవచ్చు. పద్దెనిమిదో ప్రశ్న చూద్దాం. ప్రయోగ పరికరాలను ఎలా ఉపయోగించాలో నేర్చుకుంటాడు అన్నది ఆప్షన్ వన్ గ్రహించడం, ఆప్షన్ టూ ప్రతిస్పందించడం, ఆప్షన్ త్రీ విలువ కట్టడం, ఆప్షన్ ఫోర్ హస్తలాఘవం. ప్రయోగ పరికరాలను ఎలా ఉపయోగించుకు ఉపయోగించాలో నేర్చుకుంటారు అన్నది హస్తలాఘవం కిందికి వస్తుంది. పంతొమ్మిదో ప్రశ్న చూద్దాం. అభిరుచులు ఎలా ఏర్పడతాయి? ఆప్షన్ వన్ గ్రహించడం, ఆప్షన్ టూ ప్రతిస్పందించడం, ఆప్షన్ త్రీ విలువ కట్టడం, ఆప్షన్ ఫోర్ వ్యవస్థాపన. అభిరుచులు అనే చూసినట్టయితే ప్రతిస్పందించడం ద్వారా ఏర్పడతాయి. ఇరవై ప్రశ్న చూద్దాం. ఒక వృత్త వైశాల్యం ఆరు వందల పదహారు చదరపు మీటర్లు అయితే దాని పరిధి ఎంత అను సమస్యలో ఇచ్చిన దత్తాంశం సారా దత్తాంశం లేదా సారాంశం సరిపోదని, కొత్త దత్తాంశం లేదా కొత్త సారాంశం కావాలని సూచిస్తాడు. అయితే ఈ విద్యార్థి సాధించిన లక్ష్యం ఏమిటి? ఆప్షన్ వన్ జ్ఞానం, ఆప్షన్ టూ అవగాహన, ఆప్షన్ త్రీ వినియోగం, ఆప్షన్ ఫోర్ నైపుణ్యం. సరైన సమాధానం చూసినట్టయితే ఇక్కడ ఇచ్చిన దత్తాంశం సరిపోదు అని చెప్పినా, కొత్త దత్తాంశాన్ని కనుక్కోవాలని చెప్పినా ఇవన్నీ కూడా వినియోగం కిందికి వస్తాయి. ఇరవై ఒకటో ప్రశ్న చూద్దాం. జ్ఞాన రంగంలో అత్యున్నత లక్ష్యం మరియు అంతర్గత కామ బాహ్య సాక్ష్యాధారాలతో తీర్పునిచ్చు ప్రక్రియ అని చెప్పే లక్ష్యం. ఆప్షన్ వన్ వినియోగం, ఆప్షన్ టూ మూల్ విశ్లేషణ, ఆప్షన్ త్రీ సంశ్లేషణ, ఆప్షన్ ఫోర్ మూల్యాంకనం. సరైన సమాధానం చూసినట్టయితే ఆప్షన్ ఫోర్ మూల్యాంకనం అని చెప్పొచ్చు. ఇరవై రెండో ప్రశ్న చూద్దాం. ఈ క్రింది వానిలో భావావేశ రంగానికి చెందనిది. ఆప్షన్ వన్ మానవ ప్రవర్తనలోని సంవేదనల గురించి తెలుపుతుంది. ఆప్షన్ టూ ఆసక్తులు, దృక్పథాలు, విలువలు, ప్రశంసనీయతతో సంబంధం. ఆప్షన్ త్రీ విద్యా లక్ష్యాలను నిర్వహించడం కొంచెం కష్టం. ఆప్షన్ ఫోర్ దీనిని బ్లూమ్స్ ఆరు సోపానాలుగా విభజించాడు. ఇక్కడ భావావేశ రంగానికి చెందనిదంటే ఫోర్త్ ఆప్షన్ అని చెప్పాలి. ఎందుకంటే బ్లూమ్స్ మనకు చూసినట్టయితే జ్ఞానాత్మక రంగంలో వస్తాడు.
ఇరవై మూడో ప్రశ్న చూద్దాం. రాము గణితంలో ఇరవైకి పదహైదు మార్కులు తెచ్చుకున్నాడు. రహీం యాభైకి ముప్పై ఐదు మార్కులు తెచ్చుకున్నాడు. గణితంలో ప్రభు ప్ర ప్రతిభ ఎక్కువ అనే సమస్యలో దత్తాంశం భిన్న రూపంలో ఉందని, సారాంశం శాతాల రూపంలో ఉందని, కాబట్టి వాటిని కనుక్కొని పోల్చాలని తెలుసుకున్నాడు. అయితే ఆ విద్యార్థి సాధించిన లక్ష్యము ఏమిటి? ఆప్షన్ వన్ జ్ఞానం, ఆప్షన్ టూ అవగాహన, ఆప్షన్ త్రీ వినియోగం, ఆప్షన్ ఫోర్ నైపుణ్యం. సరైన సమాధానం చూసినట్టయితే దీనికి సరైన సమాధానం ఆప్షన్ త్రీ వినియోగం అని చెప్పవచ్చు. దత్తాంశం సారాంశం రూపంలో కనుక్కొని వాటిని పోల్చాలని చెప్పడం వినియోగం కిందికి వస్తుంది. ఇరవై నాలుగో ప్రశ్న చూద్దాం. పది మీటర్ల గుడ్డ ఏడు వందల యాభై రూపాయలు అయితే ఆరు మీటర్ల గుడ్డ ఖరీదు ఎంత అను సమస్యలో పది మీటర్ల గుడ్డ ఖరీదు నుంచి ఒక మీటర్ గుడ్డ ఖరీదు కనుగొంటే తద్వారా ఆరు మీటర్ల గుడ్డ ఖరీదు కనుగొనవచ్చు అనే పరస్పర సంబంధాన్ని లేదా నూతన సంబంధాన్ని ప్రతిపాదించాడు. అయితే ఆ విద్యార్థి సాధించిన లక్ష్యము ఏమిటి? ఇక్కడ చూడండి, మొత్తం క్వశ్చన్ ఎంతైనా ఇవ్వండి, లాస్ట్లో మనం కీ పాయింట్స్ లేదా హైలైట్ పాయింట్స్ అనేది హైలైట్ చేసుకోవాలి. పరస్పర సంబంధాన్ని లేదా నూతన సంబంధాన్ని ప్రతిపాదించాడంటే అది ఆ వ్యక్తి యొక్క వినియోగం అని చెప్పవచ్చు. ఇరవై ఐదో ప్రశ్న, ఇక్కడ నుంచి మనకు కెమిస్ట్రీ స్టార్ట్ అవుతుంది. త్రుప్పు మరకలను పోగొట్టుకుటకు ఉపయోగించే ఆమ్లం ఏమిటి? Option one oxalic, option two నీలి, option three tartaric, option four palmitic. సరైన సమాధానం ఆప్షన్ వన్ ఆక్సాలిక్ అని చెప్పవచ్చు. ఇరవై ఆరో ప్రశ్న చూద్దాం. ఆమ్ల వర్షాలకు కారణమైన రెండు ఆక్సైడ్స్ ఏమిటి? సరైన సమాధానం option three sulphur dioxide, nitrogen dioxide అనేవి ఆమ్ల వర్షాలకు కారణమైనది. ఇరవై నాలుగు ఇరవై ఏడో ప్రశ్న చూద్దాం. గ్లాస్ క్లీనర్లో గల క్షారం ఏమిటి? సరైన సమాధానం చూసినట్టయితే గ్లాస్ క్లీనర్లో అమ్మోనియం హైడ్రాక్సైడ్ ఉంటుంది. ఎన్ఏహెచ్ఓహెచ్ అనే యొక్క క్షారంతో గాజుల్ని క్లీన్ అనేది చేయడం జరుగుతుంది. ఇరవై ఎనిమిదో ప్రశ్న చూద్దాం. ఏబిసిడీలు అనే ద్రావణాలను పిహెచ్ విలువల ఆధారంగా నాలుగు ఒకటి ఏడు పదమూడు అయిన ఆప్షన్స్: ఏ ఒక బలమైన ఆమ్లం, ఆప్షన్ టూ బి ఒక బలమైన క్షారం, ఆప్షన్ త్రీ సి ఒక బలమైన ఆమ్లం, ఆప్షన్ ఫోర్ డి ఒక బలమైన క్షారం. సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ డి ఒక బలమైన క్షారం అని చెప్పవచ్చు. పదమూడు ఉంది కదా, పదమూడు ఉందంటే డి ఒక బలమైన క్షారం, ఏడు ఉందంటే అది తటస్థం, ఒకటి ఉందంటే అది బలమైన ఆమ్లం, ఫోర్ ఉందంటే అది బలహీనమైన ఆమ్లం అని చెప్పవచ్చు. ఇరవై తొమ్మిదో ప్రశ్న చూద్దాం. గడ్డం గీసుకునేందుకు వాడే క్రీంలో విక్షేపణ యానకం కామ విక్షేపణ ప్రావస్థ ఏమిటి? సరైన సమాధానం చూసినట్టయితే గడ్డం గీసుకునేందుకు వాడే క్రీంలో విక్షేపణ యానకం ఒక ద్రవం, విక్షేపణ ప్రావస్థ ఒక వాయువు అని చెప్పవచ్చు. ఈ క్రింది వాణిలో సరికాని వాక్యం ఏమిటి చూద్దాం. ఇందులో సరికాని వాక్యం బొగ్గు ఒక శిలాజ ఇంధనం, ఇది సరైనది. బొగ్గు నుండి కోకును పొందుతారు, ఇది సరైనది. నేలబొగ్గు సాంప్రదాయక ఇంధన వనరు, ఇది సరైనది. నేలబొగ్గు ఒక తరగని ఇంధనం, ఇది తప్పు. మనకు సరికానిది అడిగాడు కాబట్టి ఆప్షన్ ఫోర్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక ముప్పై ఒకటో ప్రశ్న చూద్దాం. ఎన్ఏ టూ సిఓ త్రీ హెచ్సిఎల్తో చర్యతో ఏర్పడే క్రియాజన్యాలు.
చర్యలో ఏర్పడే క్రియాజన్యాలు. ఎన్ఏ టూ సిఓ త్రీ మరియు హెచ్సిఎల్ చర్యలో ఏర్పడే క్రియాజన్యాలు ఏంటంటే ఎన్ఏసిఎల్, హెచ్టిఓ మరియు సిఓ టూ అని చెప్పవచ్చు. ముప్పై రెండో ప్రశ్న చూద్దాం. కోక్ను దేనిలో వాడతారు? నాప్థలిన్ తయారీలో, కృత్రిమ అద్దకాల తయారీలో, స్టీల్ తయారీలో, పైవన్నీ. సరైన సమాధానం చూసినట్టయితే కోక్ను లోహ సంగ్రహణాల తయారీ లోహ సంగ్రహణలప్పుడు యూజ్ చేస్తారు కాబట్టి స్టీల్ తయారీలో వాడతారని చెప్పవచ్చు. ముప్పై మూడో ప్రశ్న చూద్దాం. గ్యాస్ట్రిక్ రసం, వెనిగర్, పాలు యొక్క పిహెచ్ విలువల యొక్క ఆరోహణ క్రమం ఏమిటి? ఇక్కడ చూడండి, పాలల్లో పిహెచ్ విలువ అనేది ఎక్కువగా ఉంటుంది. పాలతో కంపేర్ చేస్తే వెనిగర్లో పిహెచ్ విలువ తక్కువ ఉంటుంది. వెనిగర్తో కంపేర్ చేస్తే గ్యాస్ట్రిక్ రసంలో ఆ యొక్క పిహెచ్ విలువ తక్కువగా ఉంటుంది. ఆరోహణ క్రమం అడిగాడు కాబట్టి గ్యాస్ట్రిక్ రసం is less than vinegar is less than పాలు అని చెప్పవచ్చు. ముప్పై నాలుగో ప్రశ్న చూద్దాం. ఇది కుట్టినప్పుడు మన శరీరంలోకి క్షారం వదులుతుంది. ఆప్షన్ వన్ తేనెటీగ, ఆప్షన్ టూ చీమ, ఆప్షన్ త్రీ కందిరీగ, ఆప్షన్ ఫోర్ దూలగుండి. కందిరీగ కుట్టినప్పుడు మన శరీరంలోకి క్షారం వెళ్తుంది. ముప్పై ఐదో ప్రశ్న చూద్దాం. ఈ కింది వానిలో విద్యుత్తును తమగుండా ప్రసరింప చేయదు. సరైన సమాధానం చూసినట్టయితే మామూలుగా యాసిడ్ కానీ బేస్ కానీ రెండు కూడా విద్యుత్తుని తమగుండా ప్రసరింప చేస్తాయి. ఆల్కహాల్ అనేది తమగుండా విద్యుత్తుని ప్రసరింప చేయదు అని చెప్పవచ్చు. ముప్పై ఆరో ప్రశ్న చూద్దాం. గాలిలోని కర్పూరం వాయువులో వాయువు, వాయువులో ద్రవం, వాయువులో ఘనం, ద్రవంలో వాయువు. సరైన సమాధానం చూసినట్టయితే గాలిలోని కర్పూరం అన్నది వాయువులోని ఘనం అని చెప్పవచ్చు. ముప్పై ఏడో ప్రశ్న చూద్దాం. ఐస్ క్రీమ్ ఒక ద్రవంలో వాయువు, ద్రవంలో ద్రవం, ద్రవంలో ఘనం, ఘనంలో ద్రవం. ఐస్ క్రీమ్ ఒక ద్రవంలో ఘనం అని చెప్పవచ్చు. ముప్పై ఎనిమిదో ప్రశ్న చూద్దాం. పిహెచ్ is equal to three అయితే అది డాష్ స్వభావాన్ని కలిగి ఉండును. ఒకటి నుంచి ఆరు వరకు, ఒకటి నుంచి ఏడు లోపల ఏదైనా సరే పిహెచ్ ఉందనుకో అది ఆమ్ల స్వభావాన్ని కలిగి ఉంటుంది. ముప్పై తొమ్మిదో ప్రశ్న చూద్దాం. ఒక ద్రావణంలో హెచ్ ప్లస్ అయాన్ల యొక్క గాఢత zero point zero zero one మీటర్లు వన్ ఎం అయినా దాని యొక్క పిహెచ్ ఏమిటి? ఇక చూడండి, ఇక్కడ గాఢత హెచ్ ప్లస్ అయాన్ గాఢత zero point zero zero one ఉందనుకో, దాన్ని మనం ఎలా రాయొచ్చు? One to the power of one by ten to the power of త్రీగా రాయొచ్చు. దాన్ని ఎలా రాయొచ్చు? Ten to the power of minus త్రీగా రాయొచ్చు. దీన్ని మైనస్ లాగ్ హెచ్ ప్లస్ అయాన్లలో దీన్ని ఈ వాల్యూ త్రీ వాల్యూని మనం సబ్మిట్ చేస్తే మనకు వచ్చే ఆన్సర్ ప్లస్ త్రీ, అదే దాని యొక్క పిహెచ్ అని చెప్పొచ్చు. సరైన సమాధానం ఆప్షన్ టూ. నలభై ప్రశ్న చూద్దాం. ఒక ద్రావణంలోని ఓహెచ్ అయాన్ల యొక్క గాఢత ten to the power of minus S minus eight అయినా పిహెచ్ దాని యొక్క పిహెచ్ విలువ ఎంత మరియు స్వభావాలు ఏమిటి? ఇక చూడండి, ఓహెచ్ అయాన్ల యొక్క గాఢత ten to the power of minus eight ఉందంటే హెచ్ ప్లస్ అయాన్ల యొక్క గాఢత ten to the power of minus six ఉంటుంది. Ten to the power of minus six ఉంటుంది. అయితే దాని యొక్క పిహెచ్ ఏంటంటే ప్లస్ సిక్స్, అది ఒక ఆమ్లము అని చెప్పవచ్చు. నలభై ఒకటి ప్రశ్న చూద్దాం. పిహెచ్ స్కేల్ను ప్రతిపాదించినది ఎవరు? Lavoisier, Robert Boyle, Sorensen, Dalton. P H స్కేల్ని ప్రతిపాదించింది ఎవరంటే సోరెన్సెన్ అని చెప్పవచ్చు. నలభై రెండో ప్రశ్న చూద్దాం. దుస్తులపై పడ్డ సిరామరకలకు తొలగించుటకు వాడే ఆమ్లం ఏమిటి? దుస్తులపై ఏదైనా సరే సిరామరకలు పడిందనుకోండి, దాన్ని తొలగించుటకు మనం ఆక్సాలిక్ ఆమ్లాన్ని వాడుతాము.
నలభై మూడో ప్రశ్న చూద్దాం. ఉసరిలో ఉండే ఆమ్లం ఏమిటి? Option one ascorbic, option two oxalic, option three butyric, option four acetic. ఉసరిలో oxalic ఆమ్లం సారీ ఉసరిలో ఆస్కార్బిక్ ఆమ్లం ఉంటుంది. ఆస్ ఆక్సాలిక్ ఆమ్లం అనేది టొమాటోలో, ఆస్కార్బిక్ ఆమ్లం అనేది ఉసరిలో ఉంటుంది. ఇది గమనించాలి. నెక్స్ట్ నలభై నాలుగో ప్రశ్న చూద్దాం. గాజు పదార్థాలను శుభ్రం చేసే ద్రావకాలలో ఇవేమి ఉపయోగిస్తారు? Option one hydrogen monoxide, option two hydrogen peroxide, option three oxalic ఆమ్లం, ఆప్షన్ ఫోర్ అమ్మోనియం హైడ్రాక్సైడ్. గాజు పదార్థాలను శుభ్రం చేసే ద్రావకాలలో అమ్మోనియం హైడ్రాక్సైడ్ని ఉపయోగిస్తారు. నలభై ఐదో ప్రశ్న చూద్దాం. నీరు ఒక సజాతీయ సమ్మేళనం, విజాతీయ సమ్మేళనం, సజాతీయ మిశ్రమం, విజాతీయ మిశ్రమం. ఇక్కడ నీరు అనేది ఒక సమ్మేళనం, ఇందులో హైడ్రోజన్ మరియు ఆక్సిజన్ రెండు ఉన్నాయి కాబట్టి ఇది ఒక విజాతీయ సమ్మేళనం అని చెప్పవచ్చు. నలభై ఆరో ప్రశ్న చూద్దాం. పాలు ఒక సజాతీయ సమ్మేళనం, విజాతీయ సమ్మేళనం, సజాతీయ మిశ్రమం, విజాతీయ మిశ్రమం. పాలు అనేది ఒక మిశ్రమం. పాలులో నీరుతో పాటు క్రొవ్వు పదార్థాలు ఉంటాయి కాబట్టి ఇది ఒక విజాతీయ మిశ్రమం అని చెప్పవచ్చు. నలభై ఏడో ప్రశ్న చూద్దాం. పాలల్లోని విక్షేపణ ప్రావస్థ ఏమిటి? ఆప్షన్ వన్ పాలు, ఆప్షన్ టూ నీరు, ఆప్షన్ త్రీ క్రొవ్వులు, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. విక్షేపణ ప్రావస్థ అంటే తక్కువ ఉన్న పదార్థం. పాలల్లో తక్కువ ఉన్న పదార్థం ఏమిటంటే ఆప్షన్ త్రీ క్రొవ్వులు అని చెప్పవచ్చు. నలభై ఎనిమిదో ప్రశ్న చూద్దాం. గాలిలోని దుమ్ము కణాలు. ఆప్షన్ వన్ సమ్మేళనం, ఆప్షన్ టూ మిశ్రమం, option three aerosol, option four ఒకటి మరియు మూడు. గాలిలోని దుమ్ము కణాలు అంటే ఆప్షన్ త్రీ ఏరోసోల్ అని చెప్పవచ్చు. నలభై తొమ్మిదో ప్రశ్న చూద్దాం. పాత ఛాయాచిత్రాలను శుభ్రం చేయుటకు దేన్ని ఉపయోగిస్తారు? Option one hydrogen monoxide, option two hydrogen peroxide, option three oxalic ఆమ్లం, ఆప్షన్ ఫోర్ అమ్మోనియం హైడ్రాక్సైడ్. పాత ఛాయాచిత్రాలను శుభ్రం చేయుటకు హైడ్రోజన్ పెరాక్సైడ్ను యూజ్ చేస్తారు. యాభై ప్రశ్న చూద్దాం. ఆకుకూరల్లోని ఆమ్లం ఏమిటి? Option one oxalic, option two acetic, option three ascorbic ascorbic, option four malic. ఆకుకూరలను లో ఉండే ఆమ్లం ఏమిటంటే ఆక్సాలిక్ ఆమ్లం అని చెప్పవచ్చు. ఇది మనకు సంబంధించి ట్రైమెథడ్ సంబంధించి కెమిస్ట్రీ సంబంధించిన బిట్. ఇక్కడ నుంచి మనకి ఇంగ్లీష్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇంగ్లీష్ తర్వాత సైకాలజీ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. తిరుపతి శ్రీప్రజ్ఞ డిఎస్సిలో ఏ రోజు జరిగిన సిలబస్పై ఆ మరుసటి రోజు ఖచ్చితంగా డైలీ టెస్ట్ నిర్వహించి ఆ వారం ఆ వారం ఏ వారం జరిగిన సిలబస్పై ఆ వారం ఎండింగ్ కూడా డై ఆ యొక్క వీక్లీ గ్రాండ్ టెస్ట్ అనేది కండక్ట్ చేసి టాప్ టెన్లో ఉండే మెంబర్స్కి గిఫ్ట్స్ ఇస్తూ వాళ్ళని ప్రోత్సహిస్తూ వారిని ఉన్నతంగా ఇంకా అభివృద్ధి చెందే విధంగా చేస్తున్న రాష్ట్రంలో ఏకైక సంస్థ తిరుపతి శ్రీప్రజ్ఞ. ఈ వీడియోని మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి, అప్పుడే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.